నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు శ్రీధర్ శాస్త్రి గారు. నమస్కారం శ్రీధర్ శాస్త్రి గారు.
నమస్కారం అమ్మా.
Ashada Amavasya వస్తుంది, అంటే ఇంకా ఈ ఆషాఢ మాసంలో చివరి ఆ వారంలో వచ్చే amavasya కదా. చాలా ఆదివారం amavasya అంటే చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అని చెప్పేసి వింటూ వస్తున్నాం. అయితే ఈ రోజు పాటించవలసిన విధి విధానాలు ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి Ashada Amavasya చాలా విశేషమైనటువంటిది. అందులోనూ కూడా ఆదివారం రావటం అనేది విశేషం అమ్మ. అంటే మనకి ప్రతి వారాలు ప్రతి నెలలో amavasya అనేది కరెక్ట్గా వస్తూ ఉంటుంది. కానీ ఆదివారం amavasya అనేది చాలా విశేషమైన గుణం కలది. ఎందుకంటే దీనిలో అతి శక్తివంతమైనటువంటిది కూడా ఏంటి అంటే అతి శక్తివంతమైంది అతి శక్తివంతం ఏంటంటే దీనిలో మనకు ప్రత్యేకంగా తెలవాల్సింది మంత్రసిద్ధి అనేది ప్రధానమైనటువంటి అంశం.
మళ్ళీ కాల్ చేస్తాం.
ఇందులో మంత్రసిద్ధి ఏంటంటే ఎవరికి ఏ మంత్రం వచ్చినా చాలాసేపు జపం చేసుకుంటే దాని యొక్క అనుగ్రహం కలుగుతుంది అనేది ప్రధానమైనటువంటిది ఇక్కడ ఈ amavasya రోజు. ఈ amavasya రోజు మరి మరి ఏం చేయాలి అనే దానికి వస్తే ఆ రోజు పుష్యమి నక్షత్రము మధ్యాహ్నం వరకు, తర్వాత ఆశ్లేష నక్షత్రం వస్తుంది. మరి పుష్యమి నక్షత్రం ఉన్నవాళ్ళు చాలా వరకు కూడా ఆదివారం కానీ పుష్యమి నక్షత్రం ఉంటే పుష్యార్క యోగం అంటాము. మళ్ళీ ఈ యొక్క ఆదివారం పుష్యమి నక్షత్రం యొక్క తెల్లవారుజామున సమయము అంటే సూర్యోదయానికి ఉన్నటువంటి వేళ, అంటే ఒక జాము అంటే ఒక గంట గంటన్నర సేపు మినిమం. ఆ గంటన్నరలో చేయాల్సినటువంటి క్రతువు ఏంటి అంటే ముఖ్యంగా ఈతి బాధలు కానీ, విపరీతమైనటువంటి ఆరోగ్యరీత్యా అటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ చేయాల్సిన నియమాలు ఇవి ఉన్నాయమ్మ కొన్ని. ఏంటి అంటే ముఖ్యంగా మనకు గణపతికి సంబంధించిన ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది ఈ పుష్యార్క యోగంలో. అంటే ఆదివారం పూట పుష్యమి మధ్యాహ్నం వరకే ఉంటుంది కాబట్టి కాబట్టి ఈ యొక్క ఆదివారం రోజు పొద్దున పూట ఎవరైనా కూడా ఇంట్లో వాళ్ళ చేతిలో కనుక శ్వేతార్క గణపతి విగ్రహం ఉన్నా ఆ విగ్రహానికి యథాశక్తిగా ఏకవింశతి నామాలు కానీ గణపతి అష్టోత్తరం కానీ నాలుగు సార్లు చదివి పచ్చ కర్పూరంతో మిశ్రితమైనటువంటి లడ్డూ కానీ పచ్చ కర్పూరంతో చేసేటువంటి బెల్లము నైవేద్యం కానీ నైవేద్యంగా గణపతికి పెట్టినట్లయితే ముఖ్యంగా విఘ్న దోషాలు ఎవరైనా కూడా పెళ్ళిళ్ళకి సంబంధించి ముందరికి వెళ్ళటం మళ్ళీ ఆగిపోవటం అనేటువంటి జరుగుతున్నాయి సర్వసాధారణంగా. అట్లానే గృహం కొనుక్కునేటువంటి వారికి కూడా గృహం కొనుక్కోవడానికి వెళ్తారు, మళ్ళీ నచ్చలేదనో లేదా రేటు పడకపోవటమనో అక్కడ ఉన్నటువంటి విషయానికి వస్తే అలా కొన్ని వాస్తురీత్యా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్ని చూస్తే అన్నీ బాగుండొచ్చు, ఎక్కడో దిశ అనేది బాగుండకపోవచ్చు. అటువంటి వారు ఈ గణపతి అనుగ్రహం కలుక్కోవడం కలగడం వల్ల అత్యంతమైనటువంటి మంచిని చేకూరుతుంది. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం ఆదివారం పగటిపూట చేసేటువంటి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా ప్రాతకాలమే నిద్ర లేచి తలస్నానం చేసుకొని మంచిగా శ్వేతార్క గణపతి విగ్రహం ఉంటే, ఒకవేళ విగ్రహం లేదండి మరి మనం ఏం చేయాలి అని అంటే ఇంట్లో గణపతి విగ్రహం ఏదున్నా పర్వాలేదు, ముఖ్యంగా కుడివైపు ఉండేటువంటి తొండాన్ని ప్రత్యేకంగా ఆరాధన చేయటం చాలా విశేషం.
అయితే ఫోటో ఉన్నా పర్వాలేదంటారా?
మీరు అన్నారు ఫోటో ఉంటే కూడా పర్వాలేదా అంటే, ఫోటోలో కూడా కుడివైపు తొండం ఉండేటువంటి గణపతి ఆరాధన చేయటం మంచిది. ఎందుకంటే కుడివైపు అంటే అభయహస్తం ఉంటుంది స్వామివారికి. అంటే ఎటువంటి విఘ్నాలన్నీ కూడా పోయేటువంటి వాడు, తీసేసేటువంటి వాడు విఘ్నరాజుడు. అందుకని విఘ్నరాజ అని పేరున్నది ఆయనకి. విఘ్నేశ్వరాయ నమః అని చెబుతాం. అంటే అటువంటి స్వామి అనుగ్రహం కలగాలి అని అంటే ఆయన అభయం ఉండాలి. ముందరకు పోనాయన కుడి చేతితో నీకు అభయం ఇస్తున్నానని చెప్పి స్వామివారి అభయ ముద్రతో ఆ యొక్క కుడివైపు ఉండేటువంటి తొండాన్ని ఆరాధన చేయటం వల్ల మనకు అవరోధాలు ఏవైతే ఉంటాయో, ఆటంకాలు పరుస్తుంటాయో ప్రతి కార్యక్రమంలో కూడా అవన్నీ తొలగిపోయి విఘ్నేశ్వరానుగ్రహం కలిగి అవరోధాలను పోయి ముందుకు వెళ్తుంటారు. అది వాళ్ళకి ఉండేటువంటి ప్రాబ్లంని బట్టి, సమస్యను బట్టి ఉంటుంది. ఎందుకంటే ఆ సమస్యని స్వామికి స్వయంగా చెప్పుకోవచ్చు. ఆ రోజు పొద్దున్నే వేకోజామున చేయాలి ఈ విషయం. మళ్ళీ పూర్తిగా ఎండ వచ్చేంత వరకు ఆగకూడదు. ఎండగానే ఆ రోజు ఉండేటువంటి స్వభావం బట్టి, అంటే సూర్యోదయానికి చేస్తేనే ఫలితం అనేది కలుగుతుంది.
అయితే ఆదివారం అమావాస్య అన్నప్పుడు ఈ చెడు దిష్టిలు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే కనుక నరఘోష ఉన్న వాళ్ళు కానీ ఆ రోజు ఉపయోగించుకోవచ్చు అంటారా?
మంచిదమ్మా, ఇంకా మంచిది ఏంటంటే ఈ నరఘోష అంటే కొంతమంది సంపాదిస్తుంటారు, ధనము విపరీతంగా సంపాదిస్తారు. కానీ ఏమవుతుంది, ధనము సంపాదించేటువంటి వారికి ఏదో ఒక ఆటంకంతో వచ్చే సంపాదన కూడా ఆగిపోవడం జరుగుతుంది ఉన్నట్టుండి హఠాత్తుగా. అంటే ఎదుటి వారి యొక్క మనం అనుకుంటాం మనకి ఎంత సంపాదన ఉన్నా, కొంతమంది సంపాదించే డబ్బులున్నా చేతిలో ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. ముందరకు వెళ్ళి ఏదైనా పని చేద్దామంటే ఏది చేయలేరు. అప్పటిదాకా అన్ని మాటలు మంతలు అంతే జరుగుతాయి. విషయాలను బట్టి వ్యాపారం మొదలు పెడదామన్నా కానీ, పెళ్ళిళ్ళకి సంబంధించిన వ్యవహారాలు కానీ, లేదా గృహకు సంబంధించిన వ్యవహారాలు కానీ ఇవన్నీ మొదలు పెడతాం. కానీ ఆటంకం వస్తూ ఉంటుంది.
అవును
అందుకు కూడా ధనం ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి.
అవును.
మరి ధనం లేని వాళ్ళకి ఏంటంటే విఘ్నరాజును ఆరాధన చేయటం వల్ల, అది ముఖ్యంగా గరికతో ఆరాధన చేయటం వల్ల దీనికి చాలా విశేషమైన గుణం కలుగుతుంది. అది ఆదివారం రోజు పొద్దున పూట. అయితే ఎవరికైనా అవకాశం ఉంటే తెల్ల జిల్లేడు పూలు, రంగు మారేటువంటి జిల్లేడు పూలు వాడకూడదండి, మొదలే చెబుతున్నాను.
తెల్ల జిల్లేడు.
తెల్ల జిల్లేడు పూలు విశేషంగా ఆ రోజు కనుక ఆంజనేయ స్వామికి కానీ గణపతికి కానీ పెట్టినట్లయితే సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఇది విశేషమైన గుణగల మన ఆదివారం పుష్యమి నక్షత్రం సూర్యోదయం వేళ ఉండేటువంటి విశేషం అమ్మ ఇది.
అలాగేనండి. సో ఈవినింగ్ అయితే ఏం నరదిష్టి ఇలా ఉన్నవాళ్ళు
ఈవినింగ్కి అది ఇంకొక దానిలో మనం చెప్పుకుందాము. ఇదైతే ప్రత్యేకంగా సూర్యోదయం చేయాల్సినటువంటి క్రతువు.
అలాగేనండి,
ఉదయాన్నే సూర్యోదయం వేళ ఇది చేస్తే కనుక తప్పనిసరిగా వాడికి అవరోధాలనే వాడికి కంటికి కూడా కనబడవు.
అలాగేనండి.
ఎటువంటి కష్టమైనా కూడా ఆ విఘ్నేశ్వర అది అనుగ్రహం వల్ల అన్నీ తొలగిపోతాయి. అట్లనే మీరు అన్నటువంటి ముఖ్యంగా చెడు దృష్టి కాకుండా మనకు తెలియని యొక్క శత్రువులు అనేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గనక ఆ రోజు ఈ యొక్క ఆంజనేయ స్వామికి తెల్ల జిల్లేడు పూలు పెట్టడం వల్ల శత్రుంజయం కూడా కలుగుతుంది.
రైట్, ఓకే. సో ఎవరైతే నరదృష్టి నుంచి బాధపడతారో వాళ్ళకి ఈవినింగ్ టైం అని అంటారా, లేదా మార్నింగ్ అయినా పెట్టొచ్చు కదా? తెల్ల జిల్లేడు పూలు ఆంజనేయ స్వామికి పెట్టడంలో దానికి సమయం సందర్భం ఏం అక్కర్లేదు, మార్నింగ్ పెట్టుకుంటే బెటరేనా?
ఉదయం పెట్టుకోవచ్చమ్మా. సాయంత్రం చేయాల్సిన ప్రకృతి వేరేది ఉంది మళ్ళీ.
వేరే మాట్లాడదాం అయితే, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. సో ఇదండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.